వైద్యారోగ్య శాఖ మంత్రి గారు మన నియోజకవర్గంలో పర్యటించారు. ఆ పర్యటనలో ఈ కోటి సంతకాల సేకరణ అనేది ఒక బూటకము, ఈ కోటి సంతకాలు అనేది ఆంధ్రప్రదేశ్లో ఎవరు సంతకాలు పెట్టక తెలంగాణలో ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా సంతకాల సేకరణ సేకరిస్తున్నారు అనేది ఆరోపణ చేశారు. అది ఎంతవరకు వాస్తవం?
కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరేనండి, ఆరోపణ చేస్తే గొప్పతనం కాదు, దాన్ని నిరూపించి అప్పుడు వాళ్ళ వాళ్ళ ఛాలెంజ్ని మేము స్వీకరిస్తాం. ప్రతి ఒక్క విలేజ్లో ఎక్కడెక్కడైతే సంతకాల సేకరణ జరిగిందో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊరిలోనూ ప్రతి విలేజ్లోనూ కూడా ఫొటోసు, వీడియోసు, ఎక్కడెక్కడ కార్యక్రమం జరిగిందో, ఎవరెవరు పాల్గొన్నారో ప్రతి ఒక్కటి వీడియో ఎవిడెన్స్తో సహా ఉన్నాయండి. ఆయన చదువుకొని వైద్య శాఖ మంత్రి ఎలా అయ్యారో నాకు తెలియదు కానివ్వండి, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. అద్దంకి నియోజకవర్గానికి రమ్మనండి, మేము నిరూపిస్తాం. లేదా ఆయన ఇష్టం వచ్చిన ఆయన సొంత కాన్స్టిట్యున్సీకి వెళ్దామన్నా సరే మేము రెడీగా ఉంటాం.